నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము Sudhakar Silks అయితే వచ్చేసామండి. ఎన్ని వీడియోస్ చేసామో లెక్కలేదండి, అన్ని వీడియోస్ చేసాం మనం Sudhakar Silks వాళ్ళ దగ్గర. అన్నీ కూడా మంచి వీడియోస్ వచ్చినాయండి. sarees కూడా చాలా బాగున్నాయి అన్నారు. అండ్ ఈ రోజు వీడియోలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నామండి. semi gadwal pattu sarees అండి. యాక్చువల్గా ఇవి మార్కెట్లో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ అయితే లేవండి. బట్ మనం ఏంటంటే Sudhakar Silksలో two thousand three hundred and eighty రూపీస్కి ఇచ్చేస్తున్నామండి ఈ sarees అన్నీ కూడా. sarees అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్లో చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఒకవేళ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Through online or offline purchase చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అయితే ఇంకా బెటర్గా ఉంటుంది. మీరు షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. అండ్ ఈ sarees కనుక మీకు ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఎందుకంటే విత్ ఇన్ వన్ డే లోపల మనకి Sudhakar Silks video ఏది పెట్టినా కూడా విత్ ఇన్ వన్ డేలో ఆన్ స్టాక్ అంతా కూడా మనకి సేల్ అయిపోతూ ఉంటుందండి. అందుకని మళ్ళీ టూ డేస్ త్రీ డేస్ తర్వాత చాలామంది అడుగుతుంటే కలర్ చార్ట్ దొరకట్లేదు అండ్ sarees కూడా అయిపోతున్నాయండి. సో వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదా sarees, మంచి మంచి sarees ఉన్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మంచి మంచి sarees అయితే చూడబోతున్నాము ఈరోజు వీడియోలో.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. చాలా బాగుంటుందండి. మంచి గ్రాండ్గా ఫంక్షన్స్ ఇచ్చేసిన స్టైల్ ఉంటుందండి. semi gadwal pattu sarees అండి. చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. మన క్వాలిటీ ఏం చేస్తామంటే డబుల్ వాష్ చేయించామండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి ఐటమ్ అండి. తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్గా ఉండే ఫ్యాబ్రిక్ semi gadwal pattu. ఇంట్లో మన కడియాల్ పట్టు కూడా అంటారండి. ఈ ఐటమ్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్, స్మూత్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ sarees ఎలా ఉన్నాయో క్లియర్గా ఓపెన్ చేసి ఐటమ్ బట్టి మీకు ప్రైస్ మెన్షన్ చేస్తానండి. ఫస్ట్ కలర్ చూస్తున్నామండి. చాలా చక్కటి కలర్ అండి. మంచి గ్రీన్ కలర్ కి మిడిల్ పార్ట్ లో జరీ బుట్టీస్ తీసుకున్నామండి. ఒక డ్రాప్ డిజైన్ లాగా జరీ బుట్టీస్ వస్తుంది. ఇది వీవింగ్ లో వస్తుందండి. శారీ అంతా మొత్తం work with contrast Kanchi border style with contrast maroon colour combination తీసుకొని విత్ చక్కగా టెంపుల్ డిజైన్ తీసుకున్నామండి. బార్డర్ పైన టెంపుల్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కూడా జస్ట్ ఒక one inch contrast green colour combination ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. గ్రాండ్ గా ఉంటుంది సారీ అయితే. లైట్ వెయిట్, మన బడ్జెట్ లో తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తుంది సారీ అయితే. శారీ కూడా ఓపెన్ చేస్తానండి. చాలా బాగుంటుంది సారీ అయితే. శారీ చూడండి ఎంత బాగుంది చీర అయితే.
పళ్ళు వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చక్కగా మనం జరీ బుట్టీస్ తీసుకున్నామండి. చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనం ప్లెయిన్ బ్లౌజ్ చూస్తుంటాము చాలా వరకు. మీరు మీరు ఇందులో కూడా జరీ బుట్టీస్ ఇచ్చామండి. మనం వర్క్ చేయించుకుని ఇలాగ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా గ్రాండ్ గా ఫంక్షన్స్ వాడుకునే స్టైల్ ఉంటుందండి. జరీ కూడా ఇంట్లో క్వాలిటీ చూడండి, ఇది ఫైన్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మనకు ప్యూర్ లెక్క గెటప్ ఉంటుందండి. శారీ మనం వేర్ చేసినా కూడా ఏమాత్రం మనకు తక్కువ క్వాలిటీ అనిపించకుండా మంచి రిచ్ లుక్ ఉండే ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. అందరికీ అందుబాటు ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను. Only two thousand three eighty rupees, రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు. ఇందులో చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్ని క్లియర్గా ఓపెన్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. కలర్ చార్ట్ చూస్తాం. ఇందులో మరొక కలర్ అండి, మంచి కలర్ అండి, mustard with snuff colour combination. ఎంత బాగుంటుంది చీర, సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకు బ్లౌజ్ కూడా జరీ బుట్టీస్ అనేది వస్తుందండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే, చాలా మంచి combination. Only two thousand three eighty rupees అండి. ఇప్పుడు మనం చూసే sarees సెమీ పట్టు స్టైల్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా లైట్ వెయిట్ గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. Pink with royal blue, green with pink colour combination.
చాలా బాగున్నాయండి sarees అయితే,
ఏ పీస్ కా పీస్ చాలా చక్కగా ఉంది మేడం. ఇప్పుడు మార్కెట్లో మనం అమ్ముతుంటారు సెమీ పట్టు అని చెప్పేసి అందులో ఆర్ట్ సిల్క్ పాలిస్టర్ చేసి తయారు చేపిస్తుంటారు మేడం.
అసలు
ఇప్పుడు మనం ఏంటంటే సాఫ్ట్ క్లాత్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో మంచి డబుల్ వార్ప్లో చేపించాము. మంచి ఫ్యాబ్రిక్ ఇదైతే. మార్కెట్ క్వాలిటీకి మా క్వాలిటీ చాలా వేరియేషన్ ఉంటుంది.
చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు క్లాత్ అయితే.
Two thousand eight hundred and sorry two thousand three eighty అంటే
Three eighty rupees three eighty rupees మార్కెట్లో అయితే three thousand three thousand five hundred three thousand two hundred అట్లా సెల్ చేస్తున్నారు.
ఓకే,
మనది హోల్సేల్ కాబట్టి మనం ప్రతిసారి మార్కెట్ కన్నా తక్కువ రేట్ మెన్షన్ చేస్తాం. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
చాలా బాగుందండి.
ఎంత మంచి కలర్ ఉంటుంది. Peach with royal blue blouse మేము మనకు బుట్టీస్ చేపించామండి క్రియేషన్.
ఓకే,
ప్రతి చీరకు మనకు ఆల్మోస్ట్ మీకు జరీ బుట్టీస్ అనేది ఉంటుంది. కాంట్రాస్ట్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది సారీ అయితే, సూపర్ ఉందండి కలర్ అయితే. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో మంచి sarees అండి ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ sarees ఎవరు మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరు చూసి పర్చేజ్ చేసుకోండి. మంచి sarees ఉన్నవి అయితే.
Light lavender కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఎక్సలెంట్ ఉన్నాయండి.
అసలు ఈ ఈ బడ్జెట్లో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు మేడం, ఎక్స్పెక్ట్ చేయరు అసలు అయితే.
అస్సల.
అంత మంచి క్వాలిటీ శారీ మనం వేర్ చేసినా కూడా ఇమిటేషన్లా కనిపించదు.
ఆ! అసలా అవును.
ఇమిటేషన్ లాగా అసలు ఏమాత్రం కనిపించదు. మన ఫంక్షన్ యూజ్ చేసినా కూడా మంచిగా నీట్గా కనిపిస్తుంది శారీ అయితే. ఎందుకంటే వర్క్ మ్యాన్షిప్ అలా చేపించాం, ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ మనం చేపించాం కాబట్టి సొంతంగా ఇంత మంచి గెటప్ వస్తుంది శారీస్ ఇవి. Onion pink with maroon colour combination, pista green with maroon colour. ఎంత బాగుంది చీర, అచ్చం పట్టు చీరలాగా ఉంటుంది మనం వేర్ చేసుకుంటే.
అలాగే ఉంది.
అచ్చం పట్టు చీరలాగా ఉంటుంది శారీ చూడండి ఎంత బాగుందో చూస్తుంటే అంత మంచిగా ఉంది కలర్ అయితే.
<laughs>
ఏ మాత్రం వర్క్ లేకుండా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, లాస్ట్ వర్క్ ఫుల్ వర్క్ ఉంటుంది. ఈ బుట్టీస్ అనేది మనం సేమ్ ఇదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం లాస్ట్ వరకు.
ఓకే.
నేను మన ప్లేస్ పాయింట్ అంటే మన బ్లౌజ్ కూడా మనం వర్క్ని ఇచ్చాం కాబట్టి ఇంకా మనం వర్క్ చేయించుకోకుండా ఇలాగ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే మంచి ఫంక్షన్స్ మనం యూజ్ చేసుకోవచ్చు సరే అయితే. Violet colour with peach colour combination, two thousand three eighty rupees, రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలండి. సాఫ్ట్ క్లాత్, మంచి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి ఇది సరే అయితే. చూడండి ఎంత బాగుంది కలర్ అయితే, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Blouse Rama green with snuff colour, చక్కటి క్రీమ్ కలర్ అండి, క్రీమ్ విత్ రామ్ రాయల్ బ్లూ. ప్రతి చీర కలర్ కాంబినేషన్ చాలా చక్కగా ఉన్నాయండి. వీటిని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి, ఎందుకంటే sarees మొత్తం ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తుంది కాబట్టి కొంచెం లెంత్గా రావచ్చు వీడియో. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మనం ఏ కలర్ కాంబినేషన్ మనం మిస్ కాకుండా అన్ని కలర్స్ చూసి అందులో మనకు బెస్ట్ కలర్ ఏ కలర్ కావాలో చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే అందరికీ అందుబాటు ప్రైస్లో తక్కువ బడ్జెట్లో చూపిస్తుంది కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది స్టాక్ అయితే. మీరు వీడియో చూడగానే నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోండి ఇమీడియట్గా. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, parrot green with royal blue.
కనకాంబరం కలర్ అండి, పీచ్ కలర్ అంటాం. కనకాంబరం కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్. మంచి violet with royal blue, light onion pink అండి, లైట్ షేడ్ వస్తుంది onion pink with blue colour. ఎక్సలెంట్గా ఉంది చీర.
ఒక్క నిమిషం.
సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. మీరు గమనించండి చూడండి, ఈ జరీ వర్క్ చూడండి ఎంత నైస్ వర్క్ అంటే అంత నైస్ వర్క్ అండి. మరి సింగిల్ థ్రెడ్ తోటి చేపించాం కాబట్టి వర్క్ అనేది మనం ఏమాత్రం మనకు ప్యూర్కు తీసిపోకున్నట్టుగా మంచి డిజైన్ కనిపిస్తుందండి. ఇదే మనం డబుల్ జరీ చేపించాం అనుకోండి కొంచెం గాడీగా రఫ్గా కనిపిస్తుంది. అట్లా కాకుండా మంచి నైస్ క్వాలిటీ చేపించాం కాబట్టి ఇంత క్లాసీగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి sarees అయితే. Blue with peach colour, snuff కలర్కి peach colour combination, Ananda blue with black colour. Super ఉందండి ఇది కూడా కాంబినేషన్ అయితే, blue and black colour combination. మంచి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, మంచి పర్ఫెక్ట్ గ్రీన్. ఇదైతే ఇంకా సూపర్ ఉంది కలర్ అయితే, మస్తు ఉంది చీర. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ చూడండి ఎంత బాగుందో, చీర అంతా ఇలా వస్తుంది design. Two thousand three eighty rupees అంటే ఇప్పుడు మనం చూసే sarees మంచి నెమలి పింఛం blue with peach colour, pink with royal blue. దీనికి మాత్రం బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బుట్ట రాదు దీనికి. ఈ కలర్కి ఒకటి మనం బిఫోర్ ఒకటి గ్రీన్ చూసాము, దానికి దానికి మనకు బ్లౌజ్ ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. మంచి lemon yellow with snuff colour combination, మరొక కలర్ మంచి bottle green with peach colour, చాలా బాగుందండి ఈ colour combination కూడా. Violet with peach colour, normal washable అండి, వాష్ అండ్ వేర్ చేసుకోవచ్చు. క్లాత్ ఏమాత్రం ఏం కాదండి, మంచి ఫ్యాబ్రిక్ అయితే మన బడ్జెట్ ట్రెండీలో మనకు వచ్చేస్తుంది శారీ అయితే. Only two thousand three eighty rupees, రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు. Pista green with snuff colour, green with royal blue, light lavender colour అండి, మంచి black colour combination, lavender with black colour. మరొక చక్కటి కలర్ అండి, green with blue colour combination. ఎంత బాగుందండి చీర. బ్లౌజ్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది. మనకు జరీ కూడా అండి నీట్గా ఉంటుంది. మనం సెకండ్ సైడ్ ఒకసారి చూపిస్తాం చూడండి ఒక చీరకి. ఇదిగోండి సెకండ్ సైడ్ మనం చూస్తున్నాం, ఎక్కడ మనకు ఒక్క థ్రెడ్ కూడా మనకు బయటికి రాకుండా నీట్గా చేపించామండి. అంత బాగుంటుంది. ఇది సెకండ్ సైడ్ బాగున్నాయి కదండి sarees అయితే, మంచి కలర్స్ ఉన్నాయి. Only two thousand three eighty rupees. ఇది లాస్ట్ కలర్ అంటే ఈ ప్రైస్లో ఇది లాస్ట్ కలర్ మనం చూస్తున్నాం, parrot green with black colour, two thousand three eighty rupees. మరొక ప్రైస్ కూడా ఉందండి, డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది, వెరైటీ కూడా డిజైన్ వేరే ఉంటుంది, అవి కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయో. మరొక డిజైన్ చూస్తున్నామండి, చాలా మంచి డిఫరెంట్ డిజైన్ అండి. టర్నింగ్ బార్డర్ ఉంటుంది మనకి. యాక్చువల్గా గద్వాల్ పట్టులో ప్యూర్ పట్టులో టర్నింగ్ బార్డర్ శారీస్ మనం చూస్తూనే ఉంటాం. అలాంటి స్టైల్ తీసుకున్నామండి. లెంతీ బార్డర్ వస్తుంది, శారీ చక్కటి గోల్డ్ కలర్ మిక్స్ కలర్ వస్తుంది, జరీ బుట్టి వస్తుంది శారీ అంతా with contrast violet colour combination, contrast with turning border అండి. చాలా మంచి పీస్ అండి, చాలా బాగున్నవి. ఈ శారీ కాస్ట్ కూడా మీకు చూపి చెప్తానండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చీర. ఇందులో జస్ట్ ఒక త్రీ కలర్ చార్ట్ వచ్చాయండి కలర్స్ అయితే. ఫస్ట్ కలర్ చాలా బాగుందండి శారీ అయితే, Super ఉంది పీస్ అది. అచ్చం మనం కంచి పట్టు చీర కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందో అంతటి లుక్ వస్తుందండి శారీ అయితే. ఎందుకంటే శారీ జరీ కూడా మనం అట్లాంటి ఫస్ట్ క్వాలిటీ జరీ వాడాము, కలర్ కాంబినేషన్స్ కూడా అలా చేపించాం కాబట్టి అంత లుక్ ఉంటుంది శారీ అయితే. ఎంత బాగుంది చూడండి చీర. పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి. చక్కగా ఉందండి బ్లౌజ్ కూడా.
కలర్ కాంబినేషన్ బాగుందండి. అదే contrast.
Contrast madam, main work madam. దీనికి మెయిన్ కావాల్సిందంటే శారీ తయారు చేస్తాం వర్క్ మ్యాన్షిప్ చాలా పర్ఫెక్ట్గా ఉంది అనుకోండి. శారీ మనం యూజ్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఏమాత్రం మనకి ఇమిటేషన్ చీరలా కనిపించకుండా మంచి రిచ్ లుక్, డీసెంట్గా గ్రాండ్గా కనిపిస్తుంది. మన బడ్జెట్లో వచ్చేస్తుంది. ఈ శారీ కాస్ట్ మనకు two thousand nine hundred rupees అండి.
ఓకే.
బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి. మార్కెట్లో అయితే ఇంచుమించు ఫోర్ థౌజండ్ రూపీస్ దాకా ఉంటుందండి. మనం only two thousand nine hundred మనం ఇస్తున్నాం. ఇందులో జస్ట్ ఒక త్రీ కలర్ చార్ట్ ఉన్నాయండి. త్రీ కలర్ చార్ట్ చూపిస్తాను. మరొక కలర్ మంచి రోమా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. Royal blue colour combination sari. మరొక కలర్ డార్క్ బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ అయితే కాదు, ఇది డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. అదిగోండి, green with violet colour combination. పళ్ళు, blouse.
Okay.
Two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇందులో మనం త్రీ కలర్ చార్ట్ చూసాం, చక్కటి కలర్స్. మరొక వెరైటీ కూడా చూస్తాం. మరొక డిజైన్ అండి. ఇది స్మాల్ బార్డర్ వస్తుంది. మనం బిఫోర్ చూస్తుంది టూ డిజైన్స్ కొంచెం లెంతీ బార్డర్ చూస్తాం కదా, ఇది స్మాల్ బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ డిజైన్, జరీ బుట్టి వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ పట్టు, మంచి క్లాత్, చాలా బాగుంటుంది with temple design. Sari cost వచ్చేసరికి మనకు one thousand nine seventy rupees, పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు అండి. ఇంపాసిబుల్ అండి, మార్కెట్లో ఎవరు ఇవ్వని రేటు మనం ఇస్తున్నామండి. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ మనం చేపిస్తున్నాము. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ప్రైస్లో మనం ఇస్తున్నామండి. Only one thousand nine seventy rupees, పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ జరీ వర్క్ ఇలా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ విత్ జరీ బుట్టీస్ తోటి మన బ్లౌజ్ వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. కలర్స్ బార్డర్ మటుకు మనకు మస్టర్డ్ కలర్ వస్తుంది. మరొక కలర్ మంచి వైన్ కలర్, Violet colour అండి. చక్కటి గ్రీన్ కలర్, మంచి మెజెంటా పింక్ అండి. Magenta pink with pink colour combination. Only one thousand nine seventy rupees, పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు. చక్కటి డిగ్నిఫైడ్ కలర్, గ్రే కలర్. మరొక కలర్ స్నఫ్ కలర్, మంచి పిస్తా గ్రీన్ షేడ్, మంచి నెమలి పించు బ్లూ కలర్ అండి. మెజెంటా పింక్ అండి. చాలా బాగుంది సారీ అయితే,
చాలా బాగుంది.
చాలా బాగుంది మేడం సారీ అయితే. తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్గా ఉండే ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. చాలా బాగుంది సారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది colour combination. One thousand nine seventy rupees, పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు. బ్లూ విత్ మస్టర్డ్ కలర్, మంచి గ్రీన్ షేడ్ అండి. ఇది మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. బ్లూలో మిక్స్ కలర్ అండి, డబుల్ షేడ్ ఇది. సాఫ్ట్ పట్టు, సెమీ పట్టు వస్తుందండి. చాలా బాగుంటుంది, మంచి fabric. Magenta pink with mustard colour.
మంచి నెమలి పింఛం బ్లూ కలర్ వస్తుంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషను, నచ్చిన డిజైను ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. మనం సేమ్ శారీ సేమ్ డిజైన్ మనం పంపించగలుగుతామండి. స్నఫ్ కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మరొక కలర్ మెరూన్ కలర్ అంటే మెరూన్లో కూడా పర్ఫెక్ట్ మెరూన్ కలర్ చాలా బాగుంది. One thousand nine seventy rupees. మరొక లాస్ట్ కలర్ అండి ఈ ఫ్యాబ్రిక్లో చక్కటి కలర్ వచ్చింది. లాస్ట్ పీస్ మెజెంటా పింక్ అంటాం కదండి, ఆ షేడ్ వస్తుంది. ఎంత బాగుంది సరే మొత్తం మనకు బుట్టి ఇలా ఉంటుంది. సో చూడండి ఎంత చిన్న.